meenarasiలో జన్మించిన వాళ్ళకి సంబంధించి నవంబర్ 15 నుంచి 30 వరకు ప్రత్యేకంగా గ్రహాల గోచార రీత్యా ఎలా ఉండబోతుందని తెలుసుకోవడానికి కారణం ఏంటంటే, ఈ నవంబర్ 11న గురువు వక్రం అనేది జరగబోతుంది. అంటే గురువు అతిచారంలో కర్కాటక రాశిలోకి వచ్చాడు, ఇప్పుడు రియల్గా వక్రం తిరగబోతున్నాడు. ఈ వక్రం వల్ల meenarasiలో జన్మించిన వాళ్ళకి ముఖ్యంగా పాప గ్రహాలైన శని, kujudu, రాహువు, కేతువు దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి ఎలా ఉండబోతుంది, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వస్తే గురువక్రం వల్ల కలిసి వచ్చే వాళ్ళు ఎవరూ లేరా, meenarasiలో జన్మించి గురువక్రం వల్ల కలిసి వచ్చే వాళ్ళు ఎవరు, ఏ రకంగా వాళ్ళకి కలిసి వస్తుంది, ఈ గురువక్రం అనేది ఏ ఏ స్థానాల మీద ఎఫెక్ట్ చూపిస్తుంది, మిగతా గ్రహాలతో ఈ ఈ ఈ గురువుకి ఎలాంటి సంబంధం ఏర్పడబోతుంది, ముఖ్యంగా 15 నుంచి 30 వరకు ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయి దీనివల్ల అనే విషయాన్ని తెలుసుకుందాం.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, business problems కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక 100 ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశమహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక 4 వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న 9160803649 అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు 2000 రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి 10 రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. 4 వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న meenarasi వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో meenarasiలో జన్మించిన వారికి సంబంధించి నవంబర్ 15 నుంచి 30 వరకు ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకునే ముందు మీ యొక్క గ్రహస్థితిని కనుక ఈ 15 రోజులు మనం పరిశీలించినట్లయితే మీకు వ్యయంలో రాహు సంచారం, మీ రాశిలోనే వక్రించిన శని ఉన్నాడు. 20వ తారీఖున వక్రం అయిపోతుంది.
అయితే ఇప్పుడు మెయిన్గా ఏంటంటే పంచమంలో వక్రించిన గురువు ఉన్నాడు. ఇది 11 నుంచి గురువక్రం అనేది స్టార్ట్ అవుతుంది. గురువక్రం అనేది మీ యొక్క 9వ స్థానం మీద, 11వ స్థానం మీద, మీ రాశి మీద ఉండబోతుంది. ఇక కేతు 6లో ఉన్నాడు, మంచి ఫలితాలను ఇస్తాడు. రవి శుక్రులు అష్టమంలో ఉన్నారు. అలాగే కుజబుధులు 9లో ఉన్నారు. ఈ 15 రోజుల కాలంలో ఈ గురువక్ర ప్రభావం అనేది కొంచెం కొంచెంగా స్టార్ట్ అవబోతుంది. అయితే ఈ గురువక్ర ప్రభావం అనేది కొంచెం కొంచెం స్టార్ట్ అవడం వల్ల మీన రాశిలో జన్మించి మనం ఇప్పుడు చెప్పుకున్నట్టుగా ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో కుజమహాదశ కానీ అంతర్దశ కానీ, రాహు దశ కానీ అంతర్దశ కానీ, కేతు దశ కానీ అంతర్దశ కానీ, లేదంటే శని దశ కానీ అంతర్దశ కానీ జరిగినా, లేదంటే మనం ఎప్పుడు చెప్పుకుంటాం అత్యంత పాప గ్రహాల యొక్క దశలో అంతర్దశలోని రాహులో రాహు, రాహులో శుక్రుడు, శుక్రులో రాహు, గురువులో శని, శనిలో గురువు, శుక్రులో శని, శనిలో శుక్రుడు, రాహులో కేతువు, కేతువులో రాహు, కుజుల్లో రాహు, రాహులో kujudu, ఈ దశలో అంతర్దశలు జరిగిన మీరందరూ కూడా ఈ 15వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు జరిగే గురువక్రం వల్ల వచ్చే ఇబ్బందులకి రెడీగా ఉండాలి. ఎందుకంటే ఎప్పుడైనా సరే గురువు పంచమంలో ఉండి నార్మల్గా ఉంటే మీకు పంచమంలో ఉన్న గురువు చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు. ఒకవేళ నార్మల్గా ఉంటే గురువు కొంతవరకు ఒక అష్టమంలోనో ఒక షష్టమంలో కాకుండా మిగతా ఎక్కడున్నా పర్వాలేదు, చక్కటి ఫలితాలు ఇస్తాడు. అయితే ఇక్కడ ఏమవుతుందంటే గురువు పంచమంలో వక్రించాడు. వక్రించినప్పుడు ఏమవుతుందంటే మన మీద గురుబలం అనేది ఉండదు. ఎప్పుడైనా సరే గురుబలం ఉంటే మనకి ఎలాంటి పాపగ్రహాల దశలు జరిగినా, ఎలాంటి పాపగ్రహాల ఎఫెక్ట్ ఉన్నా మన life అనేది ఆగదనమాట. చిన్న చిన్న ఇబ్బందులు రావడం, అక్కడ ఆగడం, అంటే గౌకుని పంచర్ పడింది అనుకోండి, సైకిలో, మోటార్ సైకిలో, కారు, మళ్ళీ ఆ పంచర్ వేయించుకుని ముందుకు వెళ్ళిపోతాం అనమాట. అదే ఇంజిన్ ఆగకపోతే ఇంకేం చేయలేం, కారు పక్కన పడేసి వేరే వేరే వాళ్ళని లిఫ్ట్ అడిగి వెళ్ళడం అలా అయిపోద్ది అనమాట. అలా గురువక్రం అనేది, గురువు బలం అనేది ఏంటంటే మనం చిన్న పంచర్ పడడం వల్ల అనమాట. అంటే కొంచెం గ్యాప్ ఇస్తే దాన్ని మనం ఏదో రకంగా దాన్ని సెట్ చేసుకుని మళ్ళీ ముందుకు వెళ్తూ ఉంటాం అనమాట. ఇలా వక్రం వచ్చినప్పుడు ఏంటంటే ఇలాంటి పాపగ్రహాల దశలు అంతర్దశలు జరిగినప్పుడు మనకి మన ఆటలు సాగవు అనమాట. చాలా వరకు జరిగే పరిస్థితులన్నీ కూడా వ్యతిరేకంగా అనిపించడం, మనుషులు, మనకున్న బంధాలు, మనం ఏవైతే ఇవి మనకి చాలా బలం, ఇవి మనల్ని చాలా ప్రొటెక్ట్ చేస్తాయి, వీటి వల్ల మనకి లైఫ్లో తిరుగుండదు. ఇలా ఏదైతే మనం ప్రొటెక్ట్ చేస్తున్నాయి అనుకుంటున్నామో మన లైఫ్ని అంతా కూడా వీళ్ళు చూసుకుంటున్నారు, అవన్నీ కూడా ఒకసారిగా తలకిందులు అవుతాయి అనమాట. ఎందుకు ఒక్కసారిగా ఆ వ్యక్తులు మారిపోతారో అర్థం కాదనమాట. మొత్తం రిలేషన్షిప్స్లో డ్యామేజ్, రిలేషన్షిప్స్లో ఆనెస్టీ లేదని అపార్థాలు, గొడవలు, తగాదాలు, భార్యాభర్తల మధ్య, స్నేహితుల మధ్య, పార్ట్నర్స్ మధ్య, బంధువుల మధ్య ఏదో ఒక డిస్టర్బెన్స్లు ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఆస్తుల తగాదాలు, ఇవి భార్యాభర్తల మధ్య తగాదాలు, ఇలాంటివన్నీ కూడా కొంతవరకు పీక్కి వెళ్ళే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట.
చాలా వరకు డైవర్స్ కేసులు తెగిపోవడం, అప్పటి వరకు చాలా కష్టపడి నిలుపుకున్న బంధాలు ఉంటాయి అన్నమాట. అంటే ఏదో రకంగా మన భర్తను మనం మార్చుకుందాం, మన భార్యను మార్చుకుందాం అనుకున్న వాళ్ళు కూడా ఈ గురువక్రంలో ఏంటంటే జరిగే చిన్న చిన్న డిస్టర్బెన్స్లతో అవి కూడా పక్కకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అయితే మళ్ళీ మేము చెప్తుంది ఇది అందరికీ కాదు, మీన రాశిలో జన్మించి ఈ దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి ఎక్కువగా ఇవి డ్యామేజ్ ఎక్కువ చేసే అవకాశం ఉంటుంది. మీరు కనుక ఈ జరిగే నెగిటివ్ కనెక్ట్ అయిపోతూ, మీరు గతంలో ఒక నెల ముందో ఎప్పుడో నిర్ణయించుకున్నారు, ఇది ఏం జరిగినా సరే ఈ బంధాన్ని వదలొద్దు అనుకున్నాను, ఏం జరిగినా సరే దీన్ని ఈ ఈ ఈ విషయాల్లో మనం ఇలాగే వెళ్ళాలనుకున్నాం. ఇప్పుడు సడన్గా ఏదో కొంత నెగిటివ్ జరిగిందనో, వేరే వాళ్ళు చెప్పారనో, ఏదో జరగకూడదు జరిగిందనో వాటిని వదిలేసినట్లయితే మీ జీవితం అనవసరంగా మీరే నాశనం చేసుకుంటున్నట్టు అనమాట. ఇప్పుడు ఏ నిర్ణయాలు తీసుకోకూడదు. ఇప్పుడు జరిగే ప్రతిదీ కూడా నిజం కాదు, ఎందుకంటే ఇదంతా కూడా పాపగ్రహాల వల్ల గురుబలం లేకపోవడం వల్ల జరుగుతుంది. మళ్ళీ మీకు గురువు మార్చి 11 నార్మల్ అయిపోతాడు, అప్పటి నుంచి చాలా వరకు చక్కగానే ఉండే అవకాశం ఉంటుందన్నమాట. 15 రోజుల్లో ఈ రవి శుక్రులు అష్టమంలో ఉండడం, గురువు వక్ర ప్రభావం వలన ఈ గ్రహాలు ఇచ్చే ఫలితాలు కూడా కొంతవరకు యాంప్లిఫై అవుతాయి అన్నమాట. ఎప్పుడైనా సరే ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ జరిగే అవకాశం, మీకు ఏమైనా చిన్న చిన్న అనుమానాలు ఉన్నాయి అబ్బాయి విషయంలో, అమ్మాయి విషయంలో, లేకపోతే మీ విషయాల్లో ఏమైనా అనుమానాలు ఉన్నాయి అనుకుంటే మాత్రం అవన్నీ కూడా కొంతవరకు జాగ్రత్తగా ఉంచుకోవాలి. లేచిపోయి పెళ్లి చేసుకోవడాలు, అనుకోకుండా ఇంటర్ మ్యారేజ్లు అయిపోవడాలు, అవి మంచి వాళ్ళని నమ్మకుండా చెడ్డ వాళ్ళని నమ్మడం, ఎంతో కాలం నుంచి నమ్ముకుని ఉంటున్న వాళ్ళు ఒక్కసారిగా హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోవడం, ఇలాంటి సకల దరిద్రాలు కూడా ఈ టైంలోనే ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ టైంలో ఏంటంటే ఎక్కువగా meenarasiలో జన్మించిన వాళ్ళకి అష్టమంలో రవి శుక్రులు ఉండడం వలన మన రిలేషన్షిప్స్ అనేవి చాలా ఈగోస్టిక్గా ఉంటాయి అన్నమాట. మనం కావాలని చేసుకోవడం, ఇవి అనవసరంగా మోస్తున్నాం, మనకు అవసరం లేదు, మనకేదో కావాల్సింది రావట్లేదు, అంతా నెగిటివ్ అనమాట. ఈ నెగిటివ్ వల్ల ఏంటంటే రాబోయే రోజుల్లో పెద్ద పెద్ద దెబ్బలు తినాల్సి వస్తుంది. మనం ముందున్నది మన చేతుల్లో ఉన్న వాటికి విలువ ఇవ్వకుండా మనం వాటిని వదులుకుంటే చాలా బాధపడే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈ విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక భాగ్యస్థానంలో కుజబుధుల సంచారం జరుగుతుంది. డైలీ లైఫ్లో చిరాకు, కోపం బాగా పెరిగిపోద్ది అనమాట. ఇంకా ఏ లెవెల్లో ఉంటుందంటే అది ఏదో ఇసిరేయడం, కొట్టడం, ఈ లెవెల్కి కూడా కొంతవరకు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే kujudu వృశ్చిక రాశిలో ఉన్నాడు అనమాట. ఈ ఎనర్జీని అంతా మీరు అరవడానికో కరవడానికో కాకుండా ఇది పని చేయడానికి, లేకపోతే మీ బాడీ బిల్డ్ చేసుకోవడానికి, మీ లైఫ్ను ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగించండి, తప్పకుండా బాగుంటుంది. హార్డ్ వర్క్ చేయండి, life చాలా చక్కగా ఉంటుంది. డే టు డేలో ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. 20 నుంచి శని నార్మల్గా ఉంటున్నాడు మీ రాశిలో, కాబట్టి ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత చక్కగా ఉంటుంది. ఏ రకంగా కూడా ఎలాంటి ఇబ్బందులు వచ్చినా సరే, ఎలాంటి భయాలు వచ్చినా సరే దానికి మీరు నోరు పారేసుకోవడం, అరవడం కాకుండా ఓర్పుగా ఓర్చుకుంటే చాలా చక్కటి ఫలితాలు అనేవి ఈ టైంలో వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. 12లో రాహు ఉన్నాడు. 12లో రాహు వల్ల కొంతవరకు అనవసర ఆలోచనలు, వేరే వాళ్ళకి సాయాలు, వేరే వాళ్ళ పనుల మీద ఎక్కువగా తిరగడం, మీరు భోజనం చేయడానికి, మీ పనులు చేసుకోవడానికి టైం లేకుండా ఉండడం, లేకపోతే ఎవరైనా ఇష్టపడితే వాళ్ళ వెనకాల తిరుగుకోవడం, వాళ్ళ కోసమే ఎక్కువగా టైం అంతా స్పెండ్ చేయడం, వాట్సాప్ చాటింగ్లను లేకపోతే ఫేస్బుక్లను, ఇన్స్టాగ్లను వాటి కోసం ఎక్కువగా టైం అంతా స్పెండ్ చేసేయడం, మన quality of life, quality of sleep ఇవన్నీ కూడా పాడైపోయే అవకాశం ఉంటుంది. ఎవరిని పట్టించుకోకుండా పిచ్చి పిచ్చిగా పనులన్నీ చేయడం కూడా ఎక్కువ ఉంటుంది. అయితే 12లో రాహు ఎప్పటి నుంచో ఉన్నాడని మీరు అనుకోవచ్చు. అయితే ఏంటంటే గురువు వక్రంలో ఉన్నప్పుడు ఆ పాపగ్రహాల ప్రభావం అనేది ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. అది 15 నుంచి 30 లోపు మీకు కొంచెం కొంచెంగా తెలిసే అవకాశం ఉంటుంది. ఇక 6లో కేతు ఉన్నాడు. కేతు 6లో ఉండడం మంచిది. 6లో ఉన్న కేతు యోగిస్తాడు. అయితే హెల్త్ విషయాల్లో కొంతవరకు అనుకోకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం, ఎలాంటి ఆరోగ్య సమస్యలకైనా ఉపశమనం దొరికే అవకాశం ఉంటుంది. డే టు డే లైఫ్లో కొంతవరకు మన ప్రమేయం లేకుండానే మనకు మంచి జరిగే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఏదేమైనా సరే కేతు వల్ల ఏంటంటే ఆధ్యాత్మిక భావనలు పెరగడం, దైవారాధన ఎక్కువగా పెరగడం, వాటి వల్ల కొంతవరకు మేలు జరగడం, ఇలాంటి చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. దీంతో పాటు వక్రించిన శని 20తో వక్రం చాలిస్తున్నాడు. శని నార్మల్గా మారిపోతున్నాడు. ఈల్నా శని ప్రభావం అనేది మొదలవబోతుంది. దీనివల్ల ఏంటంటే కొంతవరకు మనం గతంలో చేసిన ఈ 6 నెలల నుంచి చేసిన మంచి పనులకి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో మార్పులన్నీ మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగపరంగా చక్కటి బెనిఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. meenarasi లో జన్మించిన వాళ్ళు గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని కనుక మీరు ఒక 108 సార్లు కానీ లేదంటే 300 సార్లు కానీ రోజు చదవడం వలన ఇంకా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.